ఫ్రెండ్స్, ప్రస్తుతం చిన్ని సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే జరిగింది. అయితే ఈ సీరియల్లో ప్రధానమైన క్యారెక్టర్ అసలు చిన్ని అలాగే వాళ్ళ అమ్మ కావేరి విడిపోయినప్పుడు చిన్నిని చూసుకుంటూనే కావేరి గతంలో ఏం జరిగింది అనే విషయంపై ఒక వారధిలా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది సత్యం బాబు. అంటే కావేరి వాళ్ళ అన్నయ్య, చిన్ని మామయ్య. అయితే అతను చనిపోవడం అసలు ఈ సీరియల్కే చాలా పెద్ద షాక్. సరే, ఇంకా చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందనేది కూడా పెద్ద ట్విస్ట్. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ సీరియల్లో నాగవల్లిగా నటిస్తున్న ఈ అమ్మాయికి అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ గారి చెల్లెలు వైఎస్ షర్మిలకి ఉన్న సంబంధం ఏంటి? చూసిన ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ షర్మిల గారి సిస్టర్లా ఉన్నారు, లేదా ఆ కుటుంబానికి చెందిన మనిషిలా ఉన్నారు, మీరు వాళ్ళ రిలేటివ్స్ అంటూ అడగడం మొదలుపెట్టారు. నిజానికి ఈ సీరియల్లో ఫస్ట్ ఈ అమ్మాయి ఈషా మనోహరి అనే తెలుగు అమ్మాయి నాగవల్లి క్యారెక్టర్ చేసింది. పర్ఫెక్ట్గా ఈ క్యారెక్టర్కి నాగవల్లి భలే సూట్ అయిపోయింది. ఎంతో క్రూరమైన మోహంతో మంచి విలన్ ఎక్స్ప్రెషన్స్తో అదరగొట్టింది. కానీ హఠాత్గా ఆ అమ్మాయిని తీసేసి ఈ అమ్మాయిని అయితే పెట్టారు. అయితే ఈ అమ్మాయిని మాత్రం ప్రతి ఒక్కరూ మీరు షర్మిల మాదిరి ఉన్నారు, ఈమె ఎవరు ఎవరు అంటూ చాలా ప్రశ్నలు అడిగారు. నిజానికి ఈమెకిను షర్మిలకి ఎటువంటి సంబంధం లేదండి. ఈమె జస్ట్ అంతకు మునుపు సీరియల్లోనే నటించేస్తూ ఉండేది. అలాగే ఈమెకి ఈమెకు సంబంధించిన కొంతమంది వాళ్ళు అంటే వీళ్ళ రిలేటివ్స్ కొంతమంది ఆల్రెడీ సీరియల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళే అనమాట. అయితే ఇక ఈ క్రమంలో ఈ అమ్మాయి ఈ సీరియల్లో అవకాశం పొందింది. ఇక షర్మిలకి నాకు షర్మిల గారికి నాకు ఎటువంటి సంబంధం లేదని, అలా ఉండటం వల్ల బహుశా అడుగుతున్నారు అంటూ చెప్పుకొచ్చింది. కాకపోతే నెటిజన్స్ చాలా మంది ఏమంటున్నారంటే అసలు ఈ క్యారెక్టర్కి అంటే ఈ నాగవల్లి క్యారెక్టర్కి ఇప్పుడున్న అమ్మాయి కన్నా పాత ఉన్న అమ్మాయి ఈషా మనోహరియ చాలా మ్యాచ్ అయిందని, అసలు ఆ అమ్మాయిని ఎందుకు తీసేశారు అంటూ మాట్లాడుతున్నారు. అంతేకాదు ఫ్రెండ్స్, గతంలో నిఖిల్ క్యారెక్టర్ని కూడా తీసేశారు. కానీ ఇప్పుడు సత్యం బాబు చనిపోవడంతో ఇన్వెస్టిగేషన్ పేరిట మళ్ళీ రంగంలోకి దిగబోతున్నాడు మన నిఖిల్ అనమాట. సో చిన్ని సీరియల్లోకి నిఖిల్ మళ్ళీ రీఎంట్రీ ఉండబోతుంది. మరి చిన్ని సీరియల్లో నిఖిల్ రీఎంట్రీ ఎప్పుడు వేచి చూడాల్సింది.